So మనము ఇవాళ రేపు AMH వాల్యూ తక్కువగా ఉండడం అనేది చాలా మందిలో వింటూ ఉన్నాం అనమాట. అసలు ఏంటి AMH వాల్యూ అంటే మన అండాశయాల్లో, ఆడవాళ్ళలో ఓవరీస్ అంటే అండాశయాల్లో ఒవేరియన్ రిజర్వ్ అంటే ఎగ్ నెంబర్స్ ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడానికి ఇది ఒక టెస్ట్ అన్నమాట. ఇది మన బ్లడ్ శాంపిల్ మీద చేసి ఆ AMH వాల్యూని బట్టి మన అండాశయాల్లో రఫ్లీ ఓవేరియన్ రిజర్వ్ అంటే ఎగ్ నెంబర్స్ ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి పాసిబిలిటీ ఉందన్నమాట. అరే AMH test చేసాం, మరి AMH వాల్యూ తక్కువగా ఉందన్నారు, వన్ పాయింట్ టూ కంటే తక్కువగా ఉంది, కొంతమందిలో మళ్ళీ పాయింట్ ఫైవ్ కంటే తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి కేసెస్ని మనము లో ఏఎంహెచ్గా పరిగణించడం జరుగుతుందన్నమాట. అండ్ AMH వాల్యూ అనేది ఒట్టి నెంబరే కాదు, యూనిట్స్ని బట్టి ఉంటుందన్నమాట. సో AMH వాల్యూ మనకు one point two point five ఏదైతే చెప్పానో అది నానోగ్రామ్ పర్ ఎంఎల్ కంటే మనకు తక్కువగా ఉన్నప్పుడు దాన్ని లో AMH అంటే ఎగ్ నెంబర్స్ తక్కువగా ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. సో ఎగ్ నెంబర్స్ తక్కువగా ఉన్నాయి, మరి ఏంటి ఆప్షన్స్ మనకు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడానికి అన్నట్టు చూసినట్టయితే AMH వాల్యూ తక్కువ ఉన్నంత మాత్రాన న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదు అన్నట్టు ఉండదన్నమాట. బట్ AMH వాల్యూతో పాటు మనం చూసుకోవాల్సిన అదర్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే ఎగ్ నెంబర్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో కొంచెం అగ్రెసివ్గా ఉండాలి. అండ్ దీంతో పాటు ఎవాల్యుయేషన్ చేసుకోవాలన్నమాట. సరే AMH అనేది చూసుకున్నాము, దీంతో పాటు అదర్ ఫ్యాక్టర్స్ ఎలా ఉన్నాయి. ఆడవాళ్ళ విషయానికి వచ్చినట్టయితే మనకు ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఏజ్ మనకు less than thirty five years ఉన్నప్పుడు అవుట్కమ్స్ బెటర్గా ఉంటాయి, and more than thirty five years ఉన్నప్పుడు మనకు ప్రెగ్నెన్సీ అవుట్కమ్స్ అనేవి తక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దీంతోపాటు మనకు మగవాళ్ళ విషయానికి వచ్చినట్టయితే సెమెన్ అనాలిసిస్ చూసుకోవాల్సిన ఇంపార్టెన్స్ అయితే ఉందన్నమాట. ఈ బేసిక్ ఎవాల్యుయేషన్ మనం కంప్లీట్ చేసుకొని సో వీటన్నిటిలో మనకు ప్రతి టెస్ట్ది రిజల్ట్ ఎలా ఉంది అనేది చూసుకొని ఓవరాల్గా మన కండిషన్లో ఏ ట్రీట్మెంట్ అనేది ప్రిఫరబుల్ అనేది ప్లాన్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. సో AMH వాల్యూ ఒక్కటిని బట్టి మనము ఐవీఎఫ్ చేసుకోవాలా, ఐయుఐ చేసుకోవాలా, న్యాచురల్గా ట్రై చేయాలా అనేది డిసైడ్ అవ్వడం ఉండదు. AMH వాల్యూతో పాటు మనకు అదర్ ఫ్యాక్టర్స్, ఇప్పుడు ఆడవాళ్ళ విషయంలో ఏజ్, మగవాళ్ళ విషయానికి వచ్చినట్టే సెమెన్ అనాలిసిస్, అండ్ దీంతో పాటు ఇంకేమైనా ఫ్యాక్టర్స్ ఉన్నాయా, మనకు ఎండోమెట్రియోసిస్ లాంటి సమస్య ఏమన్నా ఉందా, ట్యూబ్స్ అనేవి బ్లాక్ ఉన్నాయా లేదా ఓపెన్ ఉన్నాయా, ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నిటినీ బట్టి మనకు ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. AMH వాల్యూ మరీ తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి కపుల్స్కి మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేటప్పుడు డోనర్ ఎగ్ ఐవీఎఫ్ కూడా ఆప్షన్ లాగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో AMH వాల్యూ తక్కువ ఉంది అన్నప్పుడు ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో అగ్రెసివ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. Thank you.